నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు baba pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Wow wow అనండి. గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బ్రదర్ సిస్టర్ అట్లా ఎందుకు చూస్తున్నాం? ఇంకా మా యూట్యూబ్లో చూసుకుంటే అరే రే రే మొన్న మా ఎడిటర్ చెప్పిండు ఏమంటే, గురూజీ గురూజీ మన వీడియోలో వేలల్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్లు మాత్రం వందలు కూడా లేరంటే అబ్బాబాబా 30% చూస్తున్నాను, 70% ఇట్లా పోతున్నారు గుడ్లో గుబ్బలాక. దయచేసి మేము ఎంత ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము ఇక్కడ ఏం చేస్తున్నాము, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ చేసి మీకు ఇస్తున్నాం కదా.
సబ్స్క్రైబ్ చేయండి,
సూపర్ కోడ్ రమాదేవి గారు, సూపర్ కోడ్ baba pandurangam గారు, అంతేగా. లైక్ చేయండి.
ఎస్ yes.
Okay Right.
ఇప్పుడు చాలా ముద్రలు చెప్పారు కదా గురువుగారు యోగాకి సంబంధించి. అలాగే ఈ మధ్య కాలంలో బాగా ఆడవాళ్ళకి కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి.
అవును.
చాలా మందికి పిల్లలు పుట్టక కానీ, థైరాయిడ్ కానీ, గైనకాలజిస్ట్ ఇవన్నీ కూడా. అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళలో పీరియడ్స్ సమయంలో విపరీతమైన పెయిన్తో చాలా మంది బాధపడుతున్నారు. అమ్మాయిలు, పెద్దవాళ్ళు కూడా బాధపడుతూనే ఉన్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవ్వాలంటే ఏదైనా ముద్ర చెప్తారా?
అవునా, మీరు ఏం ఫీల్ కారు కదా?
ఏం కాము, ఎందుకు అవుతాము, ఏం కాము.
మేము సత్యం చెప్తాము, నిజం చెప్తాము, నిప్పులాగా చెప్తాము. పిచ్చి పిచ్చి కామెంట్ చేయకండి. మీ గురించే చెప్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు, మా పాప ఉంది, మా శ్రీమతి ఉంది. అయితే ఈ మధ్యకాలంలో ఎవరు చెప్తే నమ్మరు కానీ ముద్రలకి మన శరీరంలో ఉన్న ప్రతిదీ కూడా భారతదేశంలో ఉన్న స్త్రీకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ముద్రలకి మన భారతీయ సంస్కృతిలో ఉన్న యొక్క స్త్రీలకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయంటే నమ్ముతారా మీరు? భారతీయ స్త్రీకి మన ముద్రలకి మన భారతీయ సంస్కృతి కట్టుబాటు ఆచారాలకి చాలా దగ్గర సంబంధం ఉంది ఆరోగ్య విషయంలో అంటే నమ్ముతారా మీరు?
ముద్రలకి
నమ్ముతారా? మీరు ఏం ఫీల్ కావద్దు, డైరెక్ట్ మీ నుంచే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
ఏం ఫీల్ నా నుంచేనా?
ఫస్ట్ మీరే అడిగారు కాబట్టి ఓకేనా?
అయ్యో చెప్పండి, ఏం కాదు.
మీ రెండు చేతులు ఇలా ఇలా అనండి.
ఎందుకు అట్లా?
చూసారా?
ఎలా?
చూసారా ప్రేక్షకులారా, వీళ్ళ చేతికి గాజులు ఉన్నాయా?
ఏ అంటే అయ్యో
అయిపోయిందా పంచ? అంటే ఏం లేదు, ఇప్పుడు ఏమని కాదు కానీ ఇప్పుడు ఇది జనరేషన్ గ్యాప్.
అందుకేనా?
మొన్న మా పని మనిషి, అంటే పని మనిషి అనకూడదు, మా సేవకురాలు మాకు ఏంటంటే పార్వతమ్మ గారు, ఓ ఇటు 24 గాజులు ఇటు 24 గాజులు వేసుకుని వచ్చింది. ఇదేంటి, నేను రోజు అడుగుతా, అమ్మా ఈరోజు ఈ చీర కలర్ ఎందుకంటమ్మా, ఈరోజు గురువారం కదా అంటే నవ్వుతుంది అనమాట. అంటే పాపం చదువుకోవాలి కదా, గురుగారు మీరు ఇది కట్టినప్పుడు అది కట్టినప్పుడు అది చదువుకోలేరు కదా. ఇప్పుడు నేను గురువారం ఎల్లో కలర్ అంటాను, సోమవారం అంటే కొంచెం వైట్ కలర్ అంటాను, సండే అంటే పింక్ కలర్ అంటాను కదా. సో రాగానే ఆవిడ ఫస్ట్ భయపడుతుంది, మళ్ళీ గురువారు ఈరోజు ఏ చీర అంటాడని. అలా అంటే ఏం లేదు, వాళ్ళు కూడా కోటీశ్వరులు కావాలని నేను అంటుంటాను. అయితే కొన్ని వాళ్ళు చదువుకోని వాళ్ళ దగ్గర కొన్ని అద్భుతమైన ఆరోగ్య సూత్రాలు ఉంటాయి.
మనం చదువుకున్నాం అనుకుంటాం కానీ మన దగ్గర ఏముండవు, నొప్పులు తప్ప. ఏంటిది? నొప్పులు తప్ప.
నొప్పులు.
అందుకోసమే ఇప్పుడు నేను మిమ్మల్ని ఫీల్ చేయాలని కాదు, కానీ ఇది సహజంగా మారిపోయింది అలా.
లేదు లేదు లేదు, చెప్పండి.
ఇప్పుడు అందరు గాజులు వేసుకుంటేనేమో మీరు కూడా వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మీ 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 ఏజ్ వాళ్ళందరూ ఎవరు వేసుకోవట్లేదు కదా, మీరు వేసుకోవట్లేదు, తప్పెక్కడ పోయింది? అందరి వల్ల ఒకటి అయిపోయింది. ఇప్పుడు నేను చెప్తున్న ఈ వీడియో అందరికీ ఫాలో చేయాలి, అందరికీ, అమ్మాయిలకి ఎక్కడైతే ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే ఇప్పుడు నేనైతే ఇదిగా ఇలా రెండు వేసుకున్నాను కదా. ఇది విషయం ఏంటో చెప్పనా, ఇక్కడ మనకు అద్భుతంగా అద్భుతంగా ఆవిష్కరణ జరిగింది. ఏంటిదంటే ఇక్కడ నుంచి ఇక్కడ మీకు లైన్లు కూడా ఉంటాయి, ఇది పామిస్ట్లో ఉంటుంది. 1 2 3 ఉంది కదా. ఇలా మీ బొటన వేలు పెట్టి ఇలా కొలుసుకోండి, 1 2 3 ఉన్నాయి కదా. ఇక్కడ మనకు జననేంద్రియాలకు సంబంధించిన, ప్రత్యుత్పత్తికి సంబంధించిన, గైనకాలజీకి సంబంధించిన, పురుషులకైతే పురుషులకు సంబంధించిన, స్త్రీలకైతే స్త్రీలకు సంబంధించిన నాడుల యొక్క స్విచ్ బోర్డు ఇది ఉంటుంది. Button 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 ఇది ఉంటుంది.
okay ఓకే.
సో అందుకోసమే ఎప్పుడైనా సరే మీరు గాజులు వేసుకున్నప్పుడు, మీరు పనులు చేసినప్పుడు, ఇల్లు ఊడ్చినా, బాసనలు తోమినా, ఏం చేసినా ఇవి ఇటా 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 ఆడుతుంటాయి. ఆడినప్పుడు action there is a reaction, action there is a reaction, action there is a reaction. ఇక్కడ యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు. అందుకోసం ఇక్కడ యాక్షన్ లేదు, ఆడ రియాక్షన్ లేదు, ఇక్కడ రియాక్షన్ ఈడవుతుంది. అయ్యా బాబు మీకేం తెలుసు, మీకే మేడం గారు ఒక్కొక్కసారి అంటారు, మీకేం తెలుసు మా పేను. అవును మాకేం తెలుస్తుంది. అందుకోసమే పద్ధతి ఏంటంటే మీ చేతులకి ఖచ్చితంగా గాజులు ఉంటే పిడికిలి బిగించినట్టు మీ ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్టు. లేదు మీకు గాజులు లేవు, మీరు గైనకాలజీ ప్రాబ్లంతో హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిందే. అబ్బబ్బబ్బా దానికి దీనికి అమ్మా మేము ఒప్పుకోం, మేము ఒప్పుకోకు నాకేంది, ఒప్పుకోకు నాకేంది, నాకా నొప్పి మీకే కదా, ఒప్పుకోకపోతే నాకేం అవసరం. నా బిడ్డ కూడా ఇప్పుడు పాటించదు, ఎందుకంటే యోగాలో 10 ప్రపంచ రికార్డులు సాధించిన నా బిడ్డ కూడా మిమ్మల్ని చూసే మారింది హైదరాబాద్కి వచ్చి. అంతకుముందు మేము అడవిలో ఉన్నాం కదా, మాకు చాక్లెట్ తెలియదు, బిస్కెట్ తెలియదు, ఏమీ తెలియదు. పట్టణానికి వచ్చిన తర్వాత మెక్డొనాల్డ్ అంటది, ఇంకేదో జొమాటో అంటది, ఏమో అంటది. మీలాగానే నేర్చుకుంది ఇక్కడ. అంటే వాతావరణం పరిసరాలు మారుతుంటే ఇంత మంచి యోగా ఫ్యామిలీ అయినా సరే మారాల్సిందేగా. సో అందుకోసం ఈ సమస్య నా బిడ్డది కాదు, నా వైఫ్ది కాదు, మీ భార్యది కాదు, మీ పిల్లలది కాదు, మీ చెల్లెది కాదు, అందరిది, స్త్రీమూర్తులందరిది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్త్రీమూర్తులందరిది. అందుకోసమే ప్రతి హాస్పిటల్లో గైనకాలజీ డిపార్ట్మెంట్ ఎంత హాట్ టాపిక్ అయిందంటే ఫుల్ రష్, హౌస్ ఫుల్ 365 days.
అవును అవును.
ఏ సినిమా కన్నా కలికి బిలికి బి అంటారు, కానీ అవన్నీ రికార్డులు బద్దలు. ఇక ఎన్ని కోట్ల రూపాయలు మనం హాస్పిటల్ పెడుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఇది నా కోసం కాదు, ప్రతి స్త్రీ ఆరోగ్యంగా ఉండాలంటే, మన భారతీయ సంస్కృతిలో ఉన్న ఒక అద్భుతమైనది ఈ యొక్క గాజుల ధారణ. అయ్యా మీరు సిగ్గుపడుతున్నారేమో, లేదంటే ఒకటి పెద్దది ఒకటి ఈ స్టైలిష్గా వస్తున్నాయి చూడండి, మీరు అన్ని గాజులు లేకుండా ఏదో ప్లాస్టిక్దో మట్టిదో ఏదో వస్తుంది, ఇంత ఇంత లావుగా ఉంటుంది, అది కూడా వేసుకో, అది ఇట్లా యాక్షన్ జరుగుతుంది కదా. మీ పని చేసేటప్పుడు మీరు ఏదైనా ఊడుస్తున్నా, తుడుస్తున్నా, కడుగుతున్నా, డ్రైవింగ్ చేస్తున్నా, సైకిల్ దొక్కినా, ఏ పని చేసినా ఇది జరుగుతుంది కదా. ఇలా ఇలా ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఇక్కడ యాక్టివేషన్ జరుగుతుంది, అక్కడ గైనకాలజీ ప్రాబ్లమ్స్ పోతుంది, పీసీఓడి పోతుంది, థైరాయిడ్ ప్రాబ్లం పోతుంది, ఎన్నో రకాల కరెక్షన్ ఉంది ఇక్కడ.
ఓకే. ఓకే.
సో అది ఒకటి చేసుకోండి చక్కగా. ఇక ముద్ర విషయంలోకి వస్తే ఏంటంటే ప్రాణముద్ర పెట్టండి, ప్రాణముద్ర పెట్టండి.
ఓకే. ప్రాణముద్ర. ఓకే. ఓకే.
ప్రాణముద్ర, ప్రాణం పోస్తుంది మీకు, మంచిగా జీవం పోస్తుంది, అద్భుతం చేస్తుంది మీ జీవితంలో.
ఓకే.
సో అందుకోసమే ప్రాణముద్ర అంటే ఏంటిది? ఏం లేదండి, ఇదిగోండి పృథివీ ముద్ర, జలముద్ర, ఇలా రెండు కలిపితే మీకు ప్రాణముద్ర అవుతుంది. ఈ ప్రాణముద్ర ఒక గైనకాలజీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కాదు, తల వెంట్రుకల నుంచి పాదాల గోర్ల వరకు ఎలాంటి సమస్యలతో ఉన్న కామెంట్ చేయి, మొత్తం నీకు సమస్యలే ఉన్నాయి దానికి అన్నిటికీ ఇదే వీరుగుడు. భలే చెప్తున్నారండి ఒక్కదానికి. అరే ఒక్క దెబ్బకు అన్ని పిట్టలు, రెండు పిట్టలు కాదు, ఒక్క దెబ్బకు ఎన్ని పిట్టలనే పోతాయి ఒకటేసారి. అన్ని పిట్టలు అంటే రోగాలు ఇక్కడ, మళ్ళీ పిట్టలు కొట్టే పిట్టల ద్వారా వచ్చిందని కామెంట్ చేయకు మళ్ళీ. సో ఏమో రాత్రి ఈ కామెంట్ రూపంలో పిట్టల ద్వారా, ఏ పిట్టల ద్వారా అంటే ఏ పిట్టల ద్వారా పూల, అరే ఈ మధ్య గురూజీ పూల చెక్కేదే ఇది పూలు ఇట చొక్క, సో అరే తొక్క ఇంకోటి పెట్టిండు.
పిట్టల దొర. మీకు ఎన్ని పేర్లు.
సో మీరు యోగా గురువుగా ఉండి numerologist అట్లా కామెడీ చేయకండి. మరి ఏం చేయాలి నేను? నా వీడియోలు చేయాలంటే మేము ఏదో ట్రిక్ చూపిస్తాం అంటలే, లేకపోతే నన్ను చూస్తావా? అది. సో అందుకని కామెడీతో మీకు ఆరోగ్య రహస్యాలు చెప్తాను, ఏదో నేను పిచ్చంలాగా కాదు ఇది, మీకు ఎప్పటికీ ఇంట్రెస్ట్ ఉండాలని మర్చిపోకుండా ఉండడానికి ఇవన్నీ ఉపయోగిస్తాను. లేదంటే సూపర్ కోట్ రమాదేవి గారు ఇలా 5 వేలు తీసుకోండి, ఇలా 2 చివరి వేలు తీసుకోండి, ఇలా బొటన వేలు పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. అక్కడ ప్రేక్షకుడు కళ్ళు మూసుకుంటాడు, మనం కళ్ళు ఇలా చెప్పే విధానం అలా కాదు.
నేనే మూసుకుంటా అట్లయితే.
మన ఏందా ఇట్లా అన్నట్టుంటే ఊపులాగా ఉండాలి, లేకపోతే మీరు చూసుకుంటారా? అదే ఎనర్జీ, ఎక్కడ ఎనర్జీ అక్కడ ఎనర్జీ, ఈ విశ్వం అంతా ఎనర్జీ ఉంటుంది, యూనివర్స్ అంతా.
ఎనర్జీ రావాలా?
అందుకోసమే నేను చెప్పేది ఫుల్ కాన్ఫిడెంట్తో చెప్తున్నా, 100% sure and pure, it is 100% 24 carat gold లాగా మీ జీవితంలో ఈ ప్రాణముద్ర పెడితే అన్ని రకాల జబ్బులు తగ్గుతాయి. ముఖ్యంగా మాత్రము చాలామందికి మూత్ర సంబంధించిన వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, కిడ్నీ స్టోన్తో ఇబ్బంది పడుతుంటారు కదా, గైనకాలజీ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటారు కదా, ఈ ప్రాణముద్ర మాత్రం నిజంగా ప్రాణం పోస్తుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మీకు తెల్లంటికలు రావు, ఊన్నెంటికలు ఊడవు, తెల్లంటికలు రావు, ఊన్నెంటికలు ఊడవు, లేనెంటికలు కూడా వచ్చే ప్రయత్నం చేస్తాయి.
ఉన్న ఎంట్రుకలు ఓడవు.
అంటే ఇప్పుడు కాదు, మళ్ళీ గ్యారంటీ వారంటీ అలాగే నువ్వు.
సో ఇట్లా ప్రాణముద్ర పెట్టండి, వావ్ అనండి అంతే. ఏం అనట్లేదు, వావ్.
వావ్!
ఈ వావ్ ఎక్కడ గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వండి వావ్ అంటే ఏం లేదండి. క్రికెట్లో మొన్న ఐపీఎల్ T20 ఏదో ఉందిగా, T20 match కదా, వావ్ అన్నారు లేదా?
మ్యాచ్ అయింది.
ఆ బాల్ అట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పట్టుకున్నారా లేదా? సూర్య, నాకు క్రికెటర్ పేరు తెలియదు, సూర్యనే కదా. సో అది అప్పుడు వావ్ అంటున్నమాట వాళ్ళు కూడా, మనం కూడా వావ్ అనాలి, హైఫై అనాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
వైఫై కాదు, హైఫై, వైఫై అంట, వైఫై, I ఫై I అంటే ఐ, ఓకేనా?
ఓకే.
చేస్తారా ప్రాణముద్ర? చేస్తారు మా బంగారు కొండల రత్నాల దండలు. చేయండి చేయండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి. దీర్ఘ ఆయుష్మాన్ భవ. Thank you.